Praise Lord అందరికీ. సంఖ్యాకాండము 35వ అధ్యాయము 33వ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. మీరుండు దేశమును అపవిత్రపరచుకుడి, నరహత్య దేశమును అపవిత్రపరచును కదా అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మనముండే దేశాన్ని అపవిత్రపరచకూడదు. ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో ఎక్కడ చూసినా భయంకరంగా ఒకరినొకరు చంపుకుంటూ ఉంటున్నారు. ఒకరినొకరిని ఏ విధంగా పగ తీర్చుకోవాలని చెప్పి చిన్నవారితో సహితం ప్రతి ఒక్కరు హత్య చేయాలనే ఆలోచన ఉంటుంది. కానీ ప్రేమగా మాట్లాడి, ప్రేమగా పలకరించి, లేకపోతే ఒకరినొకరు సమాధాన పరచుకోవాలన్న ఆలోచన ఎవ్వరికీ రావట్లేదు. ప్రతి ఒక్కరు ఏ విషయానికైనా చంపుకోవాలన్న ఆలోచనతోనే ఉంటుంది. నరహత్య దేశాన్ని అపవిత్రపరుస్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనముండే దేశాన్ని అపవిత్రపరచకూడదు. అపవిత్రపరచకుండా, మనము అపవిత్రమైనవి చెయ్యకుండా దేవునికి మంచి పేరు తెచ్చేవారంగా, దేశాన్ని పవిత్రపరిచేవారముగా ఉందుముగాక. ఆమేన్.